హలో గైస్, Australia లో మీరు సెటిల్ అవ్వడానికి వీసాస్ అప్లై చేస్తున్నారా? అయితే ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎండ్ వరకు చూడండి. మెయిన్గా నేను ఏ టాపిక్స్ గురించి డిస్కస్ చేస్తానంటే, మీరు CSOL అని, స్కిల్ అసెస్మెంట్ అని, Critical skill list అని ఇలా చాలా విని ఉంటారు. సో నేను ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు అవేంటి, ఎందుకు ఉపయోగపడతాయి మనకి అనేది. సో మీరు వెనకాల చూస్తున్నారు కదా డెస్క్టాప్లో CSOL list అనమాట. ఫుల్ ఫామ్ ఏంటంటే core skill occupation list. So core skill occupation list అన్న, Critical skill list అన్న రెండు సేమే. బట్ ప్రీవియస్లీ మనకి అలా ఉండేది నేము, మా ప్రజెంట్ ఇలా చేంజ్ చేశారు. ఇది మనకి ఎలా ఉపయోగపడుద్ది అని మీకు క్వశ్చన్స్ రావచ్చు. అసలు ఈ CSOL list అంటే ఏంటి అని కూడా డౌట్ రావచ్చు. సో ఈ CSOL list అనేది ఎవ్రీ ఇయర్ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేస్తుంది. ఈ కంట్రీలో ఉండే ఏ ఆక్యుపేషన్స్కి డిమాండ్ ఎక్కువ ఉందో వాటిని బట్టి ఇలా లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఒకటి రెండు కాదు, చాలా అరౌండ్ లైక్ 150 ప్లస్ ఆక్యుపేషన్స్ లిస్ట్ అయితే ఇందులో ఉంటుంది లిస్ట్లో. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది అని మీకు క్వశ్చన్ రావచ్చు. యాక్చువల్గా నేను చాలా వీడియోస్లో ప్రీవియస్గా చెప్పాను, స్కిల్ అసెస్మెంట్ చేయించుకోవాలి మనకి పాయింట్స్ రావాలంటే అని. అలా పాయింట్స్ రావాలంటే మనకేంటంటే స్కిల్ అసెస్మెంట్ చేయాలి కదా. అంటే మనం పర్టికులర్ ఆక్యుపేషన్ మీద, అంటే మనకి పర్టికులర్ రోల్ మీద మనం వర్క్ చేస్తాం. ఆ రోలు ఏ ఆక్యుపేషన్కి సూట్ అవుతుంది అని చూసుకుని మనకి దగ్గరున్న ప్రూఫ్స్ అనమాట. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆబ్వియస్లీ మీకు బ్యాంక్ స్టేట్మెంట్స్ ఎలా ఉంటాయి కాబట్టి అవన్నీ సబ్మిట్ చేసి ఒక ఆర్గనైజేషన్కి వాళ్ళు అసెస్ చేసి రిజల్ట్ అనేది ఇస్తారు. సో ఆ వచ్చిన రిజల్ట్ని బట్టి ఇన్కేస్ పాజిటివ్ వస్తే మనకైతే సమ్ పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. సో అందుకనే అలా స్కిల్ అసెస్మెంట్ చేసుకోవాలంటే ఆ లిస్ట్ అనేది ఈ కోర్ స్కిల్స్ ఆక్యుపేషన్ లిస్ట్లో అయితే ఉండాలి. ప్రజెంట్ అయితే చాలా చేంజెస్ అయితే జరుగుతున్నాయి ఈ వీసాస్ అప్లై చేయడానికి Australia లో. సో ఈవెన్ అంటే డిఫరెంట్ కేటగిరీస్ అయితే తీసుకొస్తున్నారు. హై డిమాండ్లో ఉన్నాయి, మీడియం డిమాండ్, లో డిమాండ్. అండ్ వాటికి కూడా ఇప్పుడు హై డిమాండ్లో ఉంటే సో అండ్ సో శాలరీ రేంజ్లో ఉండాలి, అండ్ మీడియం రేంజ్లో ఉంటే సో అండ్ సో శాలరీ రేంజ్లో ఉండాలి, అలా అనమాట. డిఫరెంట్ నేమ్స్తో అయితే ఉన్నాయి. మేబీ ఫ్యూచర్లో అయితే నేను ఆ వీడియో కూడా చేస్తాను, సో that మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇప్పుడైతే అర్థమైంది కదా, స్కిల్ లిస్ట్ అనేది ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తారు బేస్డ్ ఆన్ డిమాండ్ని బట్టి అనమాట. అలా అని ఈ లిస్ట్లో ఉన్న ప్రతి ఆక్యుపేషను హై డిమాండ్లో ఉందని కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. నేను పిఆర్కి అప్లై చేసినప్పుడు నా ఆక్యుపేషన్ వచ్చేసి డెవలపర్ ప్రోగ్రామర్ అనమాట. సో ఆ ఆక్యుపేషన్ మీద నేను స్కిల్ అసెస్మెంట్ చేయించుకున్నాను. వన్స్ అది అయిపోయాక I mean కొంత ప్రాసెస్ జరిగాక నేను అయితే వీసా అప్లై చేశాను. నాకు వీసా అప్లై చేసిన కాడ నుంచి నాకు గ్రాంట్ రావడానికి అరౌండ్ 19 మంత్స్ అయితే టైం పట్టింది. అలాగే నేను లైక్ కొంత రీసెర్చ్ చేసినప్పుడు, లైక్ ఫేస్బుక్ గ్రూప్స్లో అలా చూసినప్పుడు ఎర్లీ చైల్డ్హుడ్ టీచర్స్ అనమాట. సో అది ఒక ఆక్యుపేషను. సో ఆ ఆక్యుపేషన్ వాళ్ళు అప్లై చేసినప్పుడు సో వాళ్ళకి అరౌండ్ లైక్ 6 మంత్స్లో వచ్చేయడం, లేదంటే 3 మంత్స్లో వచ్చేయడం, లేదంటే ఎర్లీగాను. బట్ అంత లాంగ్ తీసుకోదన్నమాట టైము. అంటే ఎక్కువ డిమాండ్స్లో ఉన్న ఆక్యుపేషన్స్కి అయితే ఎర్లీగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈ క్రిటికల్ స్కిల్ ఆక్యుపేషన్ లిస్ట్ అయితే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. మీరైతే ఆ లింక్ క్లిక్ చేసి మీరైతే చెక్ చేసుకోవచ్చు మీ వెదర్ మీ ఆక్యుపేషన్ లిస్ట్, మీ ఆక్యుపేషన్ అనేది ఆ లిస్ట్లో ఉందో లేదో. ఇన్ కేస్ మీ ఆక్యుపేషన్ ఈ లిస్ట్లో ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తా. See you.